మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం మండలంలోని రోమదల మరియు రొంపివలస పంచాయతీల నందు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని పరిస్థితులను వివరించారు నాన్నీ వైద్యం అందించాలని పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చారు అన్ని కట్టేశారు అన్ని చేస్తున్నారు ప్రైవేట్ గారికి చేస్తారంట అంటే మన పిల్లలు డాక్టర్స్ చదవకూడదా మనకి ఎవరికైనా కోటి రూపాయలు రెండు కోట్లు ఫీజులు ఇచ్చే స్తోగుతుందా మనకి మరి జగనన్న చేసిన ఈ కార్యక్రమంలో మన పిల్లలు ఎక్కడ భవిష్యత్తు బాగుపడతాయి కేవలం డబ్బు యోచన చంద్రబాబు నాయుడు తిప్పికొట్టాలి వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మన కిడ్నీ సమస్య వచ్చిన ఎవరికి ఆ లివర్ సమస్య వచ్చిన ఎవరి గుండె సమస్య వచ్చిన రూపాయి ఖర్చు లేకుండా మరి సూపర్ స్పెషాలిటీ సేవ జగన్ గే ఎందుకు ఒక్కసారి గుర్తించుకోండి భారతదేశం ఎక్కడా లేకపోతే మహానుభావుడు ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్ చేశారు మరి ఒక్కసారి బ్రిడ్జ్ బ్రిడ్జ్ కోసం చెప్పదలుచుకున్నాను ఈ విషయాన్ని వ్యతిరేకించాలి మనం ఊరుకోకూడదు మనకు జరిగిన అన్యాయం చూస్తూ మనం మౌనంగా ఉండకూడదు భయపడాలి ప్రభుత్వాలు కంపించాలి రాజకీయ నాయకులు అంటే ప్రజల ఓట్లతో ఎమ్మెల్యేలు అయిపోయి ముఖ్యమంత్రులు అయిపోయి ఇష్టానుసారంగా రాజరానికి కాదు ప్రజలకి అందించిన వాడే అసలైన నాయకులు రాజకీయాన్ని అందరూ కూడా తెలియచేస్తారు ఇది మనం కూడా ఉత్తేజంగా ఉండాలి ఎందుకు భయపడాలి ఎవరికోసం భయపడాలి ఎవరి దగ్గర భయపడవలసి అవినీతికి పెద్దవాళ్ళే డబ్బులు వాళ్ళే చదువుకోవాలి డబ్బులు వాళ్ళు ఇంకా డబ్బులు సంపాదించాలి పేదవాళ్ళు రోడ్లు పడతారని పాలనతో స్వస్థ చెప్పాలని తెలియజేస్తాను మరి ఒక్కసారి బ్రిడ్జ్ ఒకసారి పర్సన కాకుండా అక్కడ బ్రిడ్జ్ మరి ఇక్కడ కనెక్టింగ్ రెండు రొమ్మ రొంపువలసారి కనెక్టింగ్ బ్రిడ్జ్ ఒకసారి ఆలోచించండి పదకొండు కోట్లు బ్రిడ్జ్ ఇది రెండు కోట్లు రోడ్డు కోసం తొమ్మిది కోట్లు బ్రిడ్జ్ ఎన్ని సంవత్సరాల నుంచి మనకి కలెది యాభై అరవై సంవత్సరాల నుంచి కాలం ఏ కలవేది పూర్తి చేయలేదు రాలేదు ఆ ప్రపోజల్ కాదు ప్ర మాత్రం ఆ రోజు పాదయాత్ర చేశాడు రెండు వేల పద్దెనిమిది లో వచ్చిన అన్న మాది మారుమూల ప్రాంతం మాది ఒరిస్సాతో మీ అనుసంధానం ఉంది మా పిల్లలు చనిపోతున్నారు మా ఆడపిల్లలు స్కూల్ వెళ్ళడానికి భయపడుతున్నారు బట్టలు ప్లాస్టిక్ సంచిలో వేసుకుని వెళ్ళవలసి వస్తున్నాయి ఎన్నో రకాలైన సమస్యలు అంటే వెంట వెంటనే బ్రిడ్జ్ చేసే చెప్పారు కోవిడ్ సమస్యలో మొత్తం ప్రపంచంతో అతలాపతం అయిపోతున్న సమస్యలు ఎక్కడ పనులు అవుతుంది అవ్వలేని సమస్యలు ఎక్కడ కూడా కనీసం ఎవరికి ఈ మంచి కూడా అందని సమస్యల్లో మనకు మన ప్రజలు ఇరవై ఏడు గ్రామాలకు అనుసంధానమైనటువంటి కొరసవాడ కాగువాడ బ్రిడ్జ్ కనెక్టింగ్ రోడ్డు మరి పదకొండు కోట్లు ఇచ్చి ఎనిమిది నెలల్లో గుర్తించుకోవాలి మనం చేసిన న్యాయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు మనం జగన్ అన్నీ మంచి పనికి ప్రతి ఒక్కరికి మరి మనం ఇవన్నీ చేస్తే వ్యవసాయం రైతు వ్యవసాయ మంత్రి వచ్చినట్లా రెండు వందల ఎనభై రూపాయలు గవర్నమెంట్ బస్తాను వెయ్యి రూపాయలు పదిహేను వందలు రెండు వేలు మూడు వేల ఇష్టానుసారంగా ప్లాక్ మార్కెట్ చేశారు మరి వ్యవసాయ మంత్రిగా ఆయన ఒక పెద్ద దండగా కాదని వెళ్తడు మన అలాంటి రాంబాబు నాయుడు ఏమైనా వచ్చాడు మినిస్టర్ అయితే అయిపోయాడు సెంట్రల్ మినిస్టర్ అయితే అయిపోయాడు వచ్చి మన ప్రభుత్వంలో జన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఆడబడ్డైనా నేను శాంతం నన్ను మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చి ఈ బ్రిడ్ మనం జవాబు చెప్పాలి మరి అలానే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న ఘనకార్యం ఏంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మామిడి భవన్లో చేస్తున్న ఏంటి ఎక్కడ ఈ రెండు వర్షాలు అందరూ ఆ ఆరాధపురంలో ఉండే సైనికులు తనకు భూములు కబ్జా చేయాలనుకుంటున్నారు ఆ ఎమ్మ దగ్గర ఒక స్థలం ఉంటే ఆ స్థలం ఎలాగ తీసుకోవాలా చెక్ చేయాలని చూస్తున్నారు ఈ తాతగారి దగ్గర ఏ స్థలం ఉందా ఏ ఇల్లు ఉందా చెక్ చేయాలని చూస్తున్నారు ఆఖరికి రోడ్డు మీద పెట్టిన బస్సుల దగ్గర కూడా వెయ్యి రూపాయలు తీసుకున్నా